ఎలా పౌడర్ ఎట్లా పూసుకున్నావు?
ముందుకు
ముందర ఉండద్దండి, నా కాళ్ళు ముందర ఉండద్దండి.
ముందుకు
ఏమ్మా పండు, దా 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 దా. ఏమ్మా బాగున్నావా? యాడ నుంచి ఈ సందా? బాగున్నారా? నిన్న గట్టిగా సైకిల్ చేయాలి ఈసారి, మర్చిపోదండి. ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా? ఏమంత నీళ్ళు ఇట్లా ఎక్కువ వదిలేస్తున్నారా ఎట్ట నాకు అర్థం కాలా. సరే ఏమన్నా మర్చిపోద్దు, సైకిల్కి వేయాలి ఈసారి. ఏం బా పైకి ఎక్కినావు, రాకూడదా మాతో? రావా? పొద్దున వచ్చినావా లేదా ఊరికి నామినేషన్ కి? ఓ ఎట్టుండా, బాగా జరిగిందా? రైట్ బా, ఆల్ the best నీకు కూడా. ఏమో ఎట్టున్నావు, బాగున్నావా? సైకిల్కి వేయాలి పెద్దమ్మా ఈసారి, మర్చిపోద్దు పెద్దమ్మా. ఏమన్నా ఏమ్మా అందరు గట్టిగా సైకిల్కి వెళ్ళమ్మా ఈసారి. ఏమన్నా సైకిల్కి వెళ్ళా, మర్చిపోద్దు. పోయేస్తా. హాయ్, బాగున్నారా మీరంతా? ఏం చదువుకుంటున్నారు? అయిపోయింది, బాగా వచ్చినాయి మార్క్స్? ఎట్టున్నావు, బాగున్నావా? ఏమ్మా సైకిల్కి వేయాలి ఖచ్చితంగా, మర్చిపోద్దమ్మా. అందరిని అడిగినా చెప్పు. అమ్మా ఎట్టున్నావు, బాగున్నావా? ఏ బావి ఉందా? ఇది మూసేసినారా దీన్ని? ఊడిపోయిందా? ఇంత లోతుంది ఇది, జాగ్రత్త దగ్గరకు పోయేవు. పోయేస్తా, సైకిల్కి మర్చిపోవద్దు. పద పద పదన్నా. ఏమ్మా బాగున్నారంతా? ఏమా ఎట్లెట్టున్నావు, బాగున్నావా? రోజు యోడు బిడ్డనా, బాగున్నావు నువ్వు? పొద్దు నేను తీసుకుపోయేదా? ఎటు చూడు ఎట్లా వచ్చినాను ముందుకి. వేస్తామా సైకిల్కి వేయాలమ్మా, మర్చిపోద్దండి. ఏమన్నా ఎట్టికి చేయాలి సైకిల్కి ఈసారి?
ముందుకు.
ఏం పెద్దమ్మా ఎట్టెట్టున్నావు, బాగున్నావా? ఏమ్మా బాగున్నారంతా? గట్టిగా చెప్పు వీళ్ళందరికీ మళ్ళా. ఏమ్మా సైకిల్కి మర్చిపోద్దండి అమ్మా అంతా. పోయేస్తామ్మా, ఎట్లా పోదాం సైకిల్కి ఈసారి? వేయండమ్మా సైకిల్కి. ఏమ్మా సైకిల్కి వేయాలా ఖచ్చితంగా, మర్చిపోద్దమ్మా. సైకిల్కి వేయాలా, దేనికంటే దానికి వేసావు. వేస్తామ్మా. ఏమా ఎట్టున్నావు, బాగున్నావా? దాయా దాయా దాయా, గట్టిగా చేయాలా, మర్చిపోద్దు, సైకిల్కే కదా. పోయేస్తా. అమ్మా బాగున్నావా? ఇంకేం సమాచారం చెప్పు. ఏ ఏం బాగున్నా, నాలుగున్నర ఏళ్ళ నుంచి సతాయించి పెట్టినారు, గట్టిగా చేద్దాం ఈసారి. పోయేస్తామ్మా.
ఎరి మీ అన్నయ్య తమ్ముడేడి ఆ ఇల్లా? ఇంకేం సమాచారం? సైకిల్కి వేయాలన్నో ఏమ్మా మర్చిపోవద్దు, సైకిల్కి వేయాలా. నీ ఆరోగ్యం బాగుందా?
ఆరోగ్యం బ్రహ్మాండం.
చెప్పు అందరికి వచ్చిపోయినానని గట్టిగా వేపియాలి సార్ ఓట్లు సైకిల్కి.
ఆ, ఆ. చేపిస్తాను.
వయసన్నా ఏమ్మా సైకిల్ ఏమ్మా మర్చిపోద్దమ్మా. దాదా అవసరం లేదా, అవన్నీ వేయాలా, పోదాం టైంలో వెళ్ళలేదా? నేను తాగలే టెంకాయ నీళ్ళు. ఏమ్మా బాగున్నావా? ఏం బాగున్నామ్మా నేను. ఏమ్మా ఎట్లెట్లున్నావు? పోయేస్తా దా పోదాం దన్న చిదంబరన్న పోదాం దా. ఏమ్మా బయలుదేరుతా పోయేస్తా. ఆగనమ్మా టెంకాయ దా. ఏమ్మా బాగున్నామ్మా? ఏమన్నా ఎట్టెట్టున్నావు? చేయాలన్నా గట్టిగా మీరు అంతా ఈసారి సైకిల్కి. ఏమ్మా మర్చిపోద్దమ్మా సైకిల్కి ఏంటమ్మా.
ఇట్లా పోదాం.
అమ్మా బాగున్నావా?
సైకిల్
దేనికి వేస్తున్నావు ఈసారి? సైకిల్కి వేయమ్మా. ఊర్లో నీళ్లు గీళ్ళు కావాలంటే సైకిల్కి వేయాలా, లేదా ఎత్తిపోతాం ఈసారికి.
పా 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 పా.
మీరు పోతే నేను వస్తా. బా మమ్మల్ని వదిలేసి ఇంట్లో కూర్చున్నావు. గట్టిగా చేయాలా సైకిల్కి ఈసారి, మర్చిపోద్దమ్మా. వేయాలా నీళ్లు రావాలంటే సైకిల్కి వేయాలా. దా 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 దాన్న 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 మర్చిపోతూ గట్టిగా చేయాలా సైకిల్కి ఈసారి, చెప్పి వేపియాలా. పోయేస్తాను. చెప్పమ్మా ఇంట్లో వాళ్ళకి. లేడమ్మా అన్న లేడా? చెప్పమ్మా వచ్చిపోయినామని.
ఆయనలో చెప్పు.
అన్నావు కదా గట్టిగా సైకిల్కి వేయాలి ఈసారి. ఏమ్మా సైకిల్కి వేయండి అమ్మా, మర్చిపోద్దండి.
ఉన్నాయి.
లేరా ఎవరిడా? ఏమ్మా మందేనా? యో సైకిల్కి వేయాలి ఈసారి, మర్చిపోద్దు. ఏమన్నా నీళ్లు కావాలంటే సైకిల్కి వేయాలన్నా. ఏమ్మా మర్చిపోద్దమ్మా. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వేయాలా, మర్చిపోద్దమ్మా. ఏమ్మా ఎట్టున్నావు? సైకిల్కి వేయండమ్మా, మర్చిపోద్దమ్మా. నామినేషన్కి రాలేదనుకుంటా, వచ్చినావా? బాగా జరిగిందా లేదా?
బాగా జరిగింది సార్.
బాగా చేసుకున్నాను, నాకు చేయాలి ఈసారి. పోయేస్తా గట్టిగా చేయి. నన్నేమో వదిలేసినాడు మళ్ళా. పోయేస్తాయో. ఏమన్నా ఎట్టున్నావు? బాగున్నావా? సైకిల్కి వేయాలన్నా ఖచ్చితంగా అందరిని అడిగినా చెప్పన్నా. పోయేస్తాన్నా. వచ్చిపోయినామని. యో పేపర్ ఇవ్వండి పిల్లోడికి, పేపర్ ఇవ్వండి.
చాలు చాలు చాలు.
ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వేయాలమ్మా ఈసారి, చేయండి అమ్మా అంత గట్టిగా. ఉన్నారా? ఏమన్నా ఎట్టున్నావు? బాగున్నావా?
నాన్న బాగా.
ఎట్టుంది మీ ఆరోగ్యం బాగుందా? గట్టిగా చేయాలన్నా ఈసారి సైకిల్కి, అందరిని అడిగినా చెప్పన్నా. పోయేస్తాన్నా.
ఏ ఇప్పుడు వచ్చినా పనికి పోయి యాడికి పోయినావు?
బయలుదేరుతాను.
బయలుదేరి పనా? ఇది తోట పని కాదా మీదంతా? అయినా ఏమున్నాయి ఇప్పుడు అంటావు తోట పనికి? ఆ ఏ నుంచి వస్తాయి అదే కదా. అందుకే ఈసారి ఆలోచించి ఓటేయండి. ఎవరికంటే వాళ్ళకి వేసినారంటే ఎడారి మారుతుంది. సైకిల్కి వేయండి అంతా ఈసారి. ఏవా సైకిల్కి వేయండి అమ్మా. ఏమ్మా వేస్తావులే సైకిల్కి? ఏంటి సైకిల్కి నీళ్లు రావాలంటే సైకిల్కి వేయాలి ఈసారి. పోయేసా పెద్దమ్మా. ఏమన్నా ఎట్టున్నావు? సైకిల్కి వేయాలి ఖచ్చితంగా మీరంతా. ఏమ్మా మర్చిపోద్దమ్మా, సైకిల్కి వేయాలా. పోయేస్తానా? ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమన్నా కొడుకులతో చాలా ఇది పెట్టుకున్నట్టున్నావే. ఏమ్మా పోయేస్తా. అందరిని అడిగినా అని చెప్పండి. బాయ్ బాయ్ బాయ్. గట్టిగా చేయాలి ఈసారి, ఊరికే అంటే కాదు. పోయేస్తా ఎన్నో పోయేస్తానా. ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? చేయాలన్నా గట్టిగా సార్ సైకిల్కి మర్చిపోద్దన్నా. ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా? పద పద, ముందర ఉండద్దండి. బాగున్నావా? సైకిల్కి వేయాలి పెద్దమ్మా ఈసారి, మర్చిపోవద్దు. ఈసారి మర్చిపోవద్దు. ఎన్నా తుమ్మన్నా అందరికి చెప్పు వచ్చిపోయినానని. గట్టిగా చేయాలి మీరంతా. ఉన్నారా? ఏమన్నా సైకిల్కి వేయాలి ఖచ్చితంగా, మర్చిపోద్దు. ఏమ్మా మర్చిపోద్దమ్మా. హలో, ఏం పేరు నీది? చెప్పవా? చెప్పవా నీ పేరు చెప్పవా? అమ్మా ఎంత సీరియస్ చూస్తాను చూడు నువ్వు. పోయేస్తానా. ఏమ్మా మర్చిపోద్దమ్మా సైకిల్కి. ఏమ్మా పోయేస్తా. తిమ్మన్నో బయలుదేరుతా అందరూ.
సైకిల్కి కొడుకు
ఏమ్మా అట్లనా? కానీ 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 మళ్ళీ ఏమంత రాకోకుండా దా పోదాం దా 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 దాబ్బా దాబ్బా
ఎందుకు రాలే నువ్వు? ఇలా ఇలా ఆడుంటు కదా. వస్తాను ఫోటోనా? ఫోటో చెప్ప చెప్ప గుంటూరు అయిపోయి చేసుకో.
దా పోదాం దా పోయేస్తామ్మా. రోజంతా తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ కొట్టు.
కొడతాను, ఎందుకు కొడతాను?
ఏమన్నా ఎట్టా
ఆరోగ్యం మన ఆపరేషన్ చేయించుకున్నాడు.
ఏమి?
ఆపరేషన్ చేసిన గడ్డ ఉంది.
ఆహా, ఎట్లుంది ఇప్పుడు? బాగానే ఉందా? అన్ని తింటున్నారా లేకపోతే పస్తులు ఉన్నారా?
అంటే వాళ్ళు చెప్పినట్లే.
పోయేస్తా అంతేలే, జాగ్రత్త మీరు. సైకిల్కి అన్నా మర్చిపోకుండా. ఏమ్మా సైకిల్కి వేయాలి ఖచ్చితంగా. ఏమ్మా సైకిల్కి వేయండి అమ్మా. దా పోదామా? రైట్ దా మాట్లాడినాలే మాట్లాడినాలే పెద్ద అంత మాట్లాడినా దా. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వేయాలి ఈసారి, మర్చిపోదాము. పోయేస్తామ్మా సైకిల్కి. ఏమ్మా ఏమ్మా బాగున్నావా? యాడికి పోతాన్నా? ఇల్లు యాది మంది పోయేస్తా.
మంది అక్కడ లేదు.
యాడున్న సైకిల్కి మర్చిపోద్దుమా. ఏమ్మా బాగున్నారంతా? యాడికి పోయేసినా ఫుల్ రెడీ అయినావు. ఓ నీకు ఒకదానికి భూ పెట్టినారు, మాకు పెట్టలేదు ఎవరు ఈరోజు. పోయేస్తామ్మా సైకిల్కి వేయాలా. ఏమ్మా సైకిల్కి ఏమ్మా? పోయేస్తామ్మా.
ఏం అంతా ఆగిపోయినారు ఈడ? రండి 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 రండి. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వెళ్ళమ్మా ఖచ్చితంగా, మర్చిపోవద్దు. అందరిని అడిగినా అని చెప్పు.
చెప్తాను.
బాయ్. ఏం బా ఎట్టున్నావు? పోయేస్తా. నాకు మొన్న బస్ యాత్ర అప్పుడు నీళ్ళు ఇస్తానే ఇస్తాను, నేనే వద్దన్నా, ఇంకా అందరు తీసుకోవా వచ్చిన వాళ్ళందరూ. పోయేస్తా. ఏమ్మా మర్చిపోద్దమ్మా, అందరికి చెప్పమ్మా. పోయేస్తా, బాయ్ బాయ్. అయ్యో బాగా చెప్తావు. సైకిల్ కి ఆ నీళ్లు రావాలంటే సైకిల్కి వేయాలా, మర్చిపోద్దు. అనేది కాదబ్బా, వంద ఓట్లు వేసి చేపియాలి నాకు ఈసారి, మర్చిపోద్దు. దా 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 ఎట్లా దా పోదాం దా శివ. ఏం పెద్దమ్మా ఎట్టున్నావు? సైకిల్కి వేస్తావా లేదా? ఉందా ఎట్లా వస్తుందా? ఈసారి నాలుగు వేలు చేస్తారు దాన్ని, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే. ఏమ్మా ఎట్టున్నావు, బాగున్నావా?
మనడి ఏముంది పని వచ్చింది రెడీ.
ఏం సమాచారము? పొద్దున వచ్చినావా లేదా నామినేషన్కి? ఓ నువ్వు వస్తే వస్తే నాకు చేయి ఈసారి, మర్చిపోద్దు.
చేస్తాం రెడీ, చేస్తాం చేస్తాంలే
కాదు నీళ్ళ కోసం చేసుకుందాం, వాళ్ళు చేసేది లేదు పెట్టేది లేదు, నేను చేస్తా.
చేస్తాం రెడీ. సరే రెడీ,
వైఎస్ఆర్లా టీడీపీలా తాడిపత్రిని బాగా చేసుకుందాం, ఆలోచించుకో.
చేస్తాను రెడీ.
వేస్తా, మర్చిపోద్దు.
చేస్తాను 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 రెడీ. లేదు రెడీ.
వేస్తాబ్బా. ఏమ్మా బాగున్నావా? ఏమ్మా అంత పెద్ద ఫోన్ ఉంది నీ దగ్గర, వాడిని ఒకసారి చూపి. ఏం నింతుంది అది?
నిన్నే వచ్చాను వీడియో తీసుకుంటాను.
కరెక్టే, ఏం నింతుంది ఫోను? ఏం ఫోన్ ఇది? ఎంత పెట్టుకున్నావు దాన్ని? ఏమోనా ఏంటమ్మా అంత గట్టిగా సైకిల్ చేయాలా, మర్చిపోద్దు. తీమ్మా వీడియో, నువ్వు కూడా రా, కలిసి తీసుకుందాం. ఎట్లా అంతేనా? ఏం తగిలి గిగిలి కాదు. జాగ్రత్తనా. పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుందమ్మా? మూడు వేల. పోయేస్తానా, జాగ్రత్త నువ్వు, కలుద్దాం మళ్ళా. పోయేస్తా. ఏమ్మా బయలు మర్చిపోయావు నువ్వు, స్టిక్కర్ ఏమైనా అతికించుకో, నన్ను ఈడ పెట్టుకో.
రెడీ, మర్చిపోయి రెడీ.
పోయేస్తాయా?
రెడీ.
అర్థం కాలా? తిరగవా మాతో? పదా మళ్ళా. ఏమ్మా సైకిల్కి వెళ్ళమ్మా, మర్చిపోవద్దు. ఏమ్మా ఎట్టట్టున్నారంతా? సైకిల్కి వెళ్ళమ్మా, వేస్తావా లేదా? నీళ్లు కావాలంటే సైకిల్కి వేయాలా, మర్చిపోతండి.
రావుడు
మా లక్ష్మణుడేడి?
అందరూ ఉండాలి సార్.
వీళ్ళిద్దరు
అందరున్నారా?
ఆ,
గట్టిగా చూసుకోండి మళ్ళీ నన్ను ఈసారి.
రాముడు లక్ష్మణుడు.
రక్తంగా చెర్రగా పచ్చగా సార్.
ఆల్రెడీ ఈ ఊర్లో రక్తం కాదు చూసినారు చూడు నాది.
అది మనది
పోయేస్తా పోయేస్తా, గట్టిగా చేయాలి సైకిల్కి ఈసారి. అందరికి చెప్పు.
ఏదైనా సార్ దాంట్లో బట్టి.
అట్లా కాదులే, నువ్వు పది మందికి చెప్పి వేపియాలా ఈసారి.
ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వెళ్ళమ్మంతా మర్చిపోతుండమ్మో. ఏ దేనికి వేస్తావు సైకిల్కి? అదే ఎందుకు వేస్తావు? నీళ్లు రావాలంటే సైకిల్కి వేయాలా, మర్చిపోతుండమ్మా. పోయేస్తా. గట్టిగా చెప్పాయా మనోళ్ళందరికీ, ఎదురింటి వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి, ఆ బంధువులకి, మిత్రులకి అందరికి చెప్పాలా. క్యాప్సికమా దాంట్లోకి ఏంది మళ్ళా బాగా కారం వేసి చేస్తావా లేదా? ఏ నీకు ఇష్టమా? నీకు ఇష్టమా?
ఫోటోలో చూసి
వేస్తామ్మా, గట్టిగా చేయాలి సైకిల్కి ఈసారి. పోయేస్తాబా, బాయ్, సీ you, bye రా. ఏమ్మా సైకిల్ చేయాలి ఖచ్చితంగా, మర్చిపోవద్దు. ఏమ్మా తొక్కిచ్చి ఈసారి ఎక్కించిన నెట్ ఒకటా, పోయేస్తా. సైకిల్ చేయాలన్నా. ఎప్పుడు ఫోనేనా? కొంచెం నన్ను చూసుకో ఈసారి. ఎన్నో గట్టి సైకిల్ చేయాలా. పోయేస్తామ్మా. లేరా ఇంట్లో ఎవరు? చెప్తావా వచ్చిపోయినామని? ఏం పెద్దమ్మా, నీళ్లు కావాలంటే సైకిల్కి, బిల్లు కావాలంటే మళ్ళీ సైకిల్కి, బిల్లు రావాలంటే ఫ్యాన్కి.
అదే అలా
పోయేస్తా. సైకిల్కే అంటే నువ్వు ఇంకేం చేయొద్దు, ఇంకా సైకిల్కి ఏంటమ్మా గట్టిగా. నీళ్లు రావాలంటే సైకిల్కి వేయాలా. పోయేస్తామ్మా, పోయేస్తా. ఏమ్మా రాజు తిరగవా మాతో? నాయా తిరుగుదాము. ఏమ్మా పంపిరంతా ఎప్పుడు ఇంట్లోనేనా? పోయేస్తామ్మా, సైకిల్కి వేయాలమ్మా, మర్చిపోవద్దు, మర్చిపోద్దు రాజు.
చాలా కూలర్ చెడిపోయింది.
సైకిల్కి వేయాలి ఖచ్చితంగా, మర్చిపోద్దమ్మా. ఏం పెద్దమ్మా సైకిల్కి వేయాలా పెద్దమ్మా? ఓటే ఈసారి సైకిల్కి. ఏమ్మా నీళ్లు కావాలంటే సైకిల్కి వేయాలా? ఎవరు తెచ్చిచ్చినారా నీళ్లు? సైకిల్కి సైకిల్కి వేయండి అమ్మా. ఏమన్నా బాగున్నావా? ఏమన్నా విశేషాలు?
ఏం లేదు.
బాగాలేదులేనా చెయ్యి, ఇప్పుడు ఎవడో కోసినాడా. ఏమ్మా సైకిల్కి వేయాలమ్మా, మర్చిపోవద్దు.
ఎచ్చాంప సాయి ఎచ్చాంలే
అందరిని అడిగినా చెప్పన్నా, అలా ఊరి కోసం చేయండి, నీళ్ళ కోసం చేయండి అన్నా.
ఎచ్చాంప.
ఏమ్మా బయలుదేరుతా. ఏమ్మా బాగున్నారంతా? సైకిల్కి వేయాలమ్మా అంతా. నీళ్లు రావాలంటే మళ్ళా మళ్ళా సైకిల్కి వేయాల. వేస్తామ్మా. బాగున్నారా? హలో హలో బుజ్జోడా, మొన్న కూడా చూసినా కదా, విన్నా కదా నేను ఆ రోజు కలిసిండేది లే కదా.
నా ఫ్యామిలీ రెడీ. ఇదంతా మా ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యామిలీ.
ఏమంటే సీరియల్ చూస్తున్నావు? ఏం పేరు నీది?
వైష్ణవి.
మాట్లాడవా నువ్వు నాతో? ఇద్దరు భలే బుడ్డగా ఉన్నారు.
వర్షిణి.
ముగ్గురా?
ఆవిడ పిల్లలు ఇల్లు, ఆవిడ పిల్లలు ఇద్దరు.
ట్విన్స్ సార్.
వీళ్ళిద్దరు ట్విన్స్, వాడు సింగిలా?
వాడు సింగల్.
గుండు మీద వాడు బాగున్నాడు వాడు. వేస్తామ్మా, గట్టిగా చెప్పండి అమ్మా తెలిసిన వాళ్ళందరికీ. దా.
సైకిల్కి వేయాలి ఖచ్చితంగా ఈసారి, మర్చిపోదమ్మా. నీళ్లు రావాలంటే సైకిల్కి వేయాలా. ఏమ్మా బాగున్నారంతా? సైకిల్కి వేయాలమ్మా ఈసారి, ఊరికే వేయొద్దు. నీళ్లు కావాలంటే సైకిల్కి వేయాలా, మర్చిపోద్దండి. ఆ పోయేస్తా.